ప్రేమ అనగానే గుర్తుకు రావాల్సింది అమ్మ ప్రేమే. ఎందుకంటే ప్రేమే తప్ప స్వార్థం తెలియనిది తల్లి ప్రేమే కాబట్టి. నవమాసాలు మోసి కనిపెంచడానికి తల్లి ఎంత కష్టపడుతుందో ఏ బిడ్డకి తెలియకపోవచ్చు, అందులో తప్పులేదు. కానీ ఎంత ప్రేమ పంచిందో ప్రతి బిడ్డకు తెలుస్తుంది. తెలిసి తెలిసి ఎందరో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. అమ్మ ప్రేమ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. జపానులో పూర్వం ఒక క్రూరమైన అలవాటు ఉండేదట. వయసైపోయి ఏ పనులు చేయలేని పరిస్థితిలో ఉన్న తల్లిదండ్రులను తీసుకువెళ్ళి ఎత్తైన కొండ ప్రాంతాలలో వదిలి వచ్చేవారట. వారి పని కూడా వారు చేసుకోలేని ఆ ముసలివారు ఆకలితో అలమటించి క్షీణించి చనిపోయేవారట. ఒకరోజు ఒక యువకుడు తన తల్లిని కొండల్లో వదిలేసి రావడానికి తన భుజాలపై మోసుకుని బయలుదేరాడు. దారిలో భుజంపై ఉన్న తల్లి ఏదో చేస్తున్నట్టు అనిపించింది. గమనించగా చెట్టు కొమ్మల నుంచి ఆకులు తెంపడం గమనించి చాలా దూరం వెళ్ళిన తర్వాత తల్లిని దించి, నువ్వు ఎందుకు ఆకులు తెంచుతున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ తల్లి ఇలా చెప్పుకొచ్చింది, నాయనా, నేను ముసలిదాన్ని అయిపోయానని, నన్ను వదిలేయాలని, పైగా నేను తిరిగి రాకూడదని చాలా దూరం తీసుకుని వస్తున్నావు. ఒకవేళ నువ్వు దారి తప్పి ఇబ్బంది పడతావేమో అని బాధతో నీకు దారిని తెలిపే ఉద్దేశంతో ఆ కొమ్మలను తెంపి దారి పొడుగునా వేస్తూ వచ్చాను. ఆ గుర్తులతో జాగ్రత్తగా ఇల్లు చేరుతావని అలా చేశాను అని చెప్పింది ఆ తల్లి. అమ్మ మనసు మంచు కన్నా చల్లనిది, మల్లె కన్నా తెల్లనిది, దేవతతో సమానురాలు అని అందుకే అంటారు. ఆమె మాటలు విన్న ఆ యువకుడికి కనువిప్పు కలిగి తల్లిని తీసుకుని ఇంటికి తిరిగి వెళ్ళి చక్కగా చూసుకోవడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి అందరూ ఆ ఆచారం వదిలేశారంట. మనం కన్నపిల్లలు ఏమి చేసినా, నేను కూడా చిన్నప్పుడు అలాగే చేశాను, ఇలానే చేశాను, ఇప్పుడు నా పిల్లలు కూడా అంతే అని మురిసిపోతాం మనం. మన తల్లిదండ్రులు వృద్ధులైపోతే నేను కూడా కొన్ని సంవత్సరాల తర్వాత ఇలా ఉంటాను అన్న మాట అని ఎందుకు అనుకోము? నేటి తరం అయినా మన పిల్లలు రేపటి భవిష్యత్తు కోసం పాకులాడి మన స్థాయికి మించిన చదువులు వాళ్ళ ఇష్టాలు తీర్చడానికి పాటుపడే మనము మనకి భవిష్యత్తులో వచ్చేది ఆ ముసలితనమేనని ఎందుకు మర్చిపోతాము?
మనలోని స్వార్థాన్ని వదిలి మన జీవితంలో ఇంటరాక్ట్ అయ్యే ప్రతి అమ్మని మన అమ్మే అనుకుని వారికి సేవ చేస్తే మన జీవితము ధన్యమే కదా.